ఈ రెండు ఇల్లు
ఇక్కడ ఎవరన్నా ఉన్నారా?
లేరు మేడం.
అంటే అమ్మ ఒకసారి బయటకు వచ్చేయండి. బయట
పిల్లలు ఎంతమంది అమ్మా?
ఇద్దరు ఆడపిల్లలు.
తల్లికి వందనం పడ్డదమ్మా?
పడ్డది.
ఇద్దరు పిల్లలకి పడ్డదమ్మా?
చిన్న అమ్మాయి
ఇంకా ఒక చిన్న చిన్న పిల్లలు పాప, ఓ పాప స్కూల్లో చదువుతుంది, పడ్డదమ్మా.
బోర్డింగ్ స్కూల్.
మీ ఇంట్లో పెన్షన్ వస్తుందమ్మా? ఎవరు పెద్దవాళ్ళకి?
లే, మా వైపు వస్తుంది.
మీ వారికి పెన్షన్ వస్తుందమ్మా?
మా వైపు
మామయ్య గారికి, అదే మీ మామయ్య గారికి పెన్షన్ వస్తుంది.
వస్తుంది.
ఓకే, ఎంత వస్తుందమ్మా? నాలుగు వేలు.
నాలుగు వేలు.
నాలుగు వేలు. గతంలో మూడు వేలు ఉండేది. గతంలో మూడు వేలు ఉండేది. ఐదు సంవత్సరాలకి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచింది.
అవును.
గతం కూడా కలిపి మూడు నెలలు కలిపి ఫస్ట్ స్టార్టింగ్లోనే ఏడు వేలు ఇచ్చారు. అమ్మా తల్లికి ఇచ్చిన మాటలు మనం గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయమ్మా ఇంట్లో?
వస్తుంది.
వస్తున్నాయమ్మా. అలాగే ఏదైతే ఈ ప్రభుత్వం బాగుందమ్మా, ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వమా?
బాగానే
బాగా పరిపాలన చేస్తున్నారా? మీ మినిస్టర్ గారు ఎవరు బాగా చేస్తున్నారు?
బాగానే చేస్తుంది.
రామానాయుడు గారు మీ మినిస్టర్ గారు, మీ ఎమ్మెల్యే గారు రామానాయుడు గారు కదా, బ్రహ్మాండంగా చేస్తున్నారు.
బాగానే చేస్తుంది. బాగానే చేస్తుంది.
ఈ ప్రభుత్వం ఎన్నాళ్ళు ఉండాలని కోరుకుంటున్నారు మీరు? ఎలా ఉందండి ప్రభుత్వం? అండి బాగుందా?
గట్టిగా చెప్పం పర్లేదు.
గట్టిగా చెప్పండి. బాగుందా? చాలా బాగుందా? బాగుందా? చాలా బాగుంది. మీకు మీకు పిల్లలు పిల్లలకి ఇది పడ్డదండి తల్లికి వందనం.
లేదండి, స్కూల్ మానేసి.
ఓకే ఓకే. మరి మీ ఇంట్లో పెద్దోళ్ళకి ఎవరు పెన్షన్ వస్తుందండి?
నాకు
ఎంత పెన్షన్ ఎంత వస్తుంది? ఇలా రండి, ఇలా రండి.
నాలుగు వేలు.
నాలుగు వేలు వస్తుంది. గతంలో ఎంత వచ్చేదండి?
గతంలో మూడు వేలు.
మూడు వేలు వచ్చేది. మరి పెంచుదాన్ని వెయ్యి రూపాయలు పెంచుదాన్ని ఎన్నాళ్ళకి పెంచాడు? ఐదు సంవత్సరాలకు పెంచాడు. చంద్రబాబు నాయుడు గారు మీకు వెంటనే ఇచ్చేసింది ఏమండి. అలాగే వికలాంగులకి మూడు ఆరు వేలు చేశారు. బెడ్ మీద ఉన్న వాళ్ళకి పదిహేను ఇస్తున్నారు. బాగుందండి ప్రభుత్వం. మీ ఎమ్మెల్యే గారు చూడండి, డైనమిక్ ఎమ్మెల్యే గారు, డైనమిక్ మినిస్టర్ ఆయన. ఎవరండి? రామానాయుడు గారు. రామానాయుడు గారు.
గట్టిగా చెప్పాలమ్మా, పేరు గట్టిగా చెప్పాలి.
అలాగే ఈ ప్రభుత్వం ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఉండాలని కోరుకుంటున్నారు? ఈ ప్రభుత్వం ఎన్నాళ్ళైనా ఉండాలని కోరుకుంటున్నారు.
ఎన్నాళ్ళైనా ఉండాలి.
అలాగే రామనాయుడు గారు కూడా, ఆయన కూడా ఎన్నాళ్ళైనా ఆయనే ఉండాలని కోరుకుంటున్నారు. ఓకే, thank you అండి, నమస్తే. అదే సూపర్గా ఉంది.
మీ ఫోన్ చాలా బాగా తెలుసమ్మా.
మీ పెన్షన్ వస్తుందండి? పెన్షన్ అండి.
ఈ కోటేశ్వరులు అండి ఇలా పెన్షన్ ఇస్తాడు బాబా.
ఓకే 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 ఓకే.
ఇస్తానండి, వద్దన్నాడండి,
మీరు చాలా ఆదర్శం. మీరు పెన్షన్ ఇస్తారంటే
వద్దన్నాడు.
ఇలా అబ్బాయి కోటేశ్వరుడు అండి బాబు.
వద్దన్నారు. మీరు చాలా ఆదర్శం. మీలాంటి వాళ్ళు. ప్రభుత్వం బాగుంది కదా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తుందండి.
చాలా చాలా బాగుందండి.
రైతు మీ భూ రైతులు రైతు భరోసా అవి పడుతున్నాయండి? పడ్డాయండి రైతు భరోసా?
నా పాస్పోర్ట్ ఇంకా రావాలన్నా
ఓకే ఓకే, అన్నీ అవుతాయిలేండి.
ఈ నెలకు పడుతుంది.
మీ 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 ఎమ్మెల్యే గారు మీ ఎమ్మెల్యే గారు ఎలా పనిచేస్తున్నారు?
ఇది తెలుసా? సూపర్ అండి. అది అది ఏమి తప్పని ఎప్పుడు చేయలేదండి.
సూపర్. ఆయన ఆదర్శం, అందరికీ ఆదర్శం ఆయన.
చాలా ఇదండి, చాలా ఇదండి.
ఏమండి? ఓకే, చాలా సంతోషం అండి. ఈ ప్రభుత్వం ఇంకా ఎన్నాళ్ళు ఉండాలని కోరుకుంటున్నాను.
గోదావరి బాగా గోదావరి దిగేయాలి, బాగా ఎవరు చేస్తున్నారో
వచ్చేస్తున్నాం, పావు గంటలు అక్కడ
అవునండి.
జమ్ముతుంది అంత లోతు నీటిలో దిగి
ఉంటామండి.
అది ఈ ప్రభుత్వం ఎన్నాళ్ళు ఉండాలని కోరుకుంటున్నారు మీరు?
మిషన్
పావు గంటలో ఉంటామండి, వచ్చేస్తున్నామండి.
మొత్తం ఉండాలని కోరుకున్నాను.
మొత్తం ఉండాలని కోరుకుంటున్నారు. అలాగే మీ ఎమ్మెల్యే గారు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నారు.
ఉండాలి.
ఓకే, thank you, నమస్తే. పట్టుకోండి అమ్మా, ఇది సంఖ్య లక్ష్మి పెన్షన్ వస్తుందమ్మా మీకు?
రాము.
ఎంత ఎంత వస్తుందమ్మా?
నాలుగు వేలు
నాలుగు వేలు వస్తుంది. గతంలో ఎంత వచ్చిందమ్మా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో?
వచ్చేదండి.
మూడు వేలు వచ్చేది, మూడు వేలు వచ్చేది. ఇప్పుడు నాలుగు వేలు ఒకేసారి పెంచారు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం.
కదా.
ఏమ్మా అమ్మా మీకు అన్నీ కూడా బాగా చేస్తున్నారు కదమ్మా, చంద్రబాబు నాయుడు గారు బాగా చేస్తున్నారా?
చేస్తున్నారు.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు ఎవరు? ఎవరు?
బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారమ్మా, బాగా చేస్తున్నారా? చాలా బాగా చేస్తున్నారా?
చాలా బాగా చేస్తున్నారు.
మీ పిల్లలకి తల్లి వందనం పడిపోయిందమ్మా?
పడుతుంది
తల్లికి వందనం పడ్డది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పడుతుంది కదమ్మా.
పడుతుంది.
గతంలో ఒకరికే ఇచ్చారు కదమ్మా, ఒకరికే ఇచ్చారు.
ఒకరికి
ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారు, ఇస్తున్నారమ్మా.
అంతమందికి పడుతుంది.
మీ ఇంట్లో వృద్ధాప్య పెన్షన్లు ఉన్నాయమ్మా? ఉన్నామ్మా పెద్దోళ్ళకి, మీ పెద్దోళ్ళు, మీ మామయ్య గారికి కానీ మీ మీ అత్తయ్య గారికి వృద్ధాప్య పెన్షన్లు వస్తున్నాయి.
మా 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 అత్తయ్య గారికి ఉన్నాయి ఉన్నాయి
గతంలో గతంలో మూడు వేలు ఇచ్చారు, ఇప్పుడు నాలుగు వేలు చేశారు, నాలుగు వేలు చేశారు.
నాలుగు వేలు చేశారు.
అలాగా అదే అదేవిధంగా మరి.